వాళ్ళు ఇవాళ ఏం చేశారంటే 20 పీరియడ్లు ఏవైతే గ్రాడ్యుయేషన్లో విద్యార్థులకు టీచ్ చేసేవాళ్ళు అది 12 పీరియడ్లకు తగ్గించారు. నా వరకైతే ఒక సబ్జెక్ట్లో పీరియడ్లు తగ్గించడానికి సరి అయినటువంటి ఒక సమర్థన ఉండాలి. ఎందుకు తగ్గించారు? అందుకనే మేము అడుగుతుందంటే జ్ఞానం తగ్గిందా తెలుగు భాషలో? నిజానికి వాళ్ళ సాహిత్యంలో, తెలుగు సాహిత్యంలో చాలా కొత్త మంది రచనలు వస్తున్నారు, అపూర్వమైన రచనలు వస్తున్నాయి, ఉద్యమాల ప్రాంతం నుంచి రచనలు వస్తున్నాయి. అవన్నీ కూడా చేర్చవలసి ఉంటుంది. పిల్లలకి సమాజంలో, సమకాలీన సమాజంలో ఏం జరుగుతున్నది ఇంగ్లీష్ భాషలో ఉండదు, అదంతా తెలుగు భాషలోనే సామాజిక అనుభవం ఉంటుంది. కనుక మీరు వాళ్ళ ఈ చదువుకున్న వాళ్ళకి భాష సరిగా చెప్పకపోతే వాళ్ళు సమాజం నుంచి, ప్రజల నుంచి చాలా దూరం అయిపోతారు. ప్రజలకి దగ్గరగా ఉండడానికి ప్రజల భాషలో ప్రపంచవ్యాప్తంగా నాకు తెలిసి ఒక 3-4 దేశాలు తప్పించి ఏ దేశంలో కూడా ఇంగ్లీష్ భాషలో చదువు చెప్పరు. నేను స్వీడన్లో కొంతకాలం చదువు చెప్పాను, వాళ్ళు స్వీడిష్ భాషలో చెప్తారు, ఇంగ్లీష్లో కూడా వాళ్ళు చెప్తారు, కానీ మొత్తం చదువు అంతా స్వీడిష్ భాషలో ఉంటుంది. కానీ వాళ్ళకి సమాంతరంగా ఇంగ్లీష్ చెప్తారు. కానీ మన దేశంలో భాష పట్ల, మన ఓన్ భాష పట్ల, మన మాతృభాష పట్ల ఇంత చులకన చూపేదైతుందో ఇది దేశ భవిష్యత్తు కానీ నాగరికతకు కానీ అది సహాయపడుతూ అది మంచిది కాదు. కనుక ఉన్నత విద్యా మండలి తీసుకున్న ఈ నిర్ణయం ఏదైతుందో ఇది కేవలం ఏదో పీరియడ్కి సంబంధించిందో ఉద్యోగాలకు సంబంధించి కాదు, ఇది ఒక విద్యా విధానానికి సంబంధించింది, ఇది విద్య పట్ల మన దృక్పథానికి సంబంధించింది, భాష పట్ల మన దృక్పథానికి సంబంధించి. కాబట్టి ఉన్నత విద్యా మండలి తీసుకున్న నిర్ణయము అది ఒక రకంగా ప్రజా వ్యతిరేకమని మేము భావిస్తున్నాం. కాబట్టి ఈ నిర్ణయాన్ని వాళ్ళు ఇమీడియట్గా దాన్ని తక్షణమే దాన్ని వాళ్ళు వెనక్కి తీసుకోవాలి అనేది మేము డిమాండ్ చేస్తున్నాం.
మనిషి మనిషిగా బతుకుతున్నాడంటే నలుగురితో మాట్లాడగలగటం వల్లనే, నలుగురితో సంభాషణ చేయటం వల్లనే, ఉత్తర ప్రత్యుత్తరాలు జరపటం వల్లనే మనిషిగా బతకగలుగుతున్నాడు, మనిషిగా మనుగడ కొనసాగించగలుగుతున్నాడు. అంత కీలకమైనటువంటిది భాష. ఇవాళ చాలా సందర్భాల్లో మన పిల్లలు సబ్జెక్టు తెలిసి వ్యక్తీకరించలేక ఇబ్బంది పడుతూ ఉన్నారు. కాబట్టి భాష మీద పట్టు లేకుంటే భాష అవసరం లేదు, దాని మీద ఇంత సమయం అవసరం లేదనే ధోరణి ఒకటి బాగా ప్రబలిపోయింది. ఆ ధోరణికి ఇవాళ ఒక పరాకాష్టే దాని క్రెడిట్స్ తగ్గించటం, దానికి ఇచ్చే స్థానాన్ని తగ్గించటం అనేది నిర్ణయం. ఇది సమంజసం కాదు. భాష మీద పట్టు లేకుండా ఇవాళ విద్యార్థులు సబ్జెక్టు నేర్చుకొని కూడా దానివల్ల ప్రయోజనం ఉండదు. ఇవాళ భాష అంటే కేవలం ఒక తెలుగునే అంటలేము. తెలుగు కానీ, ఉర్దూ కానీ, హిందీ కానీ, ఇంగ్లీష్ కానీ వాటన్నింటి మీద పట్టు చాలా అవసరం. ఆ భాషకు ఇచ్చే ప్రాధాన్యత గతంలో మాదిరిగా కొనసాగాలని ఈ విషయమై తప్పకుండా ఉన్నత విద్యా మండలి అధికారులతో, చైర్మన్ గారితో మాట్లాడతాం. మాట్లాడి ఈ సమస్యకున్న దాని సమగ్ర స్వరూపాన్ని తెలియజెప్పి మరి తప్పకుండా భాషకు మునుపు ఉన్నటువంటి ప్రాధాన్యత కొనసాగించేలా ఒక ప్రయత్నం చేస్తాం.
భాష అనేది విద్యార్థి యొక్క వికాసానికి సంబంధించింది. ఏ శాస్త్రం నేర్చుకోవాలన్నా, ఏ సమాజం వికాసం పొందాలన్నా భాషలు తప్పనిసరి. అది తెలుగైనా, స్థానిక భాష తెలుగైనా, జాతీయ భాష హిందీ అయినా, అంతర్జాతీయ భాష ఇంగ్లీష్ అయినా, స్థానికంగా ఉర్దూ అయినా, ఏవైనా కూడా ఈ భాషల ద్వారానే ఏ శాస్త్రాన్నైనా నేర్చుకోవాల్సి ఉంటుంది. కనుక భాషల్ని తగ్గించడం అంటే మొత్తంగా విద్యను అవమానించడం, విద్యను తగ్గించడం. కాబట్టి విద్యాభివృద్ధికి, వికాసాభివృద్ధికి వేటికైనా సరే తప్పనిసరిగా భాషల్ని ప్రోత్సహించాల్సి ఉంది. ఇంగ్లీష్, హిందీ, తెలుగు ఇవన్నీ కూడా ఇంతకుముందు 3వ సంవత్సరంలో ప్రవేశపెట్టినప్పుడు దానివల్ల ఎక్కువ విద్యార్థికి ప్రయోజనాలు చేకూరుతాయని ప్రవేశపెట్టడం జరిగింది. ఇవాళ భాషల పట్ల ఉండేటటువంటి ఒక చిన్న చూపుతోని వీటిని 20 క్రెడిట్ల నుంచి 12 క్రెడిట్లకు తగ్గించడం అనేటువంటిది భాషలకు అన్యాయం చేయడం, విద్యార్థికి అన్యాయం చేయడం, శాస్త్రాలు నేర్చుకోకుండా విద్యార్థిని నిరోధించడమే అవుతుంది అని నేను భావిస్తున్నాను. కనుక వెంటనే ఉన్నత విద్యామండలి ఆలోచించి ప్రభుత్వం కూడా ఈ విషయాన్ని పట్టించుకొని తప్పనిసరిగా ఇంతకుముందు ఏ విధానం అయితే కొనసాగుతూ ఉన్నదో ఆ విధానంలోనే 20 క్రెడిట్లు ఉంచి 3వ సంవత్సరం కూడా భాషల్ని బోధించేటటువంటి పద్ధతి కొనసాగాలి. ప్రతి ప్రభుత్వానికి భాషా విధానం అంటూ ఉండాలి. ఆ భాషా విధానాన్ని కూడా ఏర్పరచుకోవాలి అని చెప్పి నేను ప్రభుత్వాన్ని కోరుతూ ఉన్నత విద్యామండలిని కూడా కోరుతున్నాను. వెంటనే ఈ క్రెడిట్లను తగ్గించేటటువంటి జీవోను ఉపసంహరించుకోవాలి.
పూర్వము ప్రథమ ద్వితీయ సంవత్సరాల్లోనే ఉండేటువంటి ఈ భాషా బోధన తృతీయ సంవత్సరంలోకి తీసుకువెళ్ళటానికి వెనక ఒక శాస్త్రీయమైనటువంటి ఆలోచన ఉంది. 2019-20 విద్యా సంవత్సరం నుంచి దీన్ని ప్రారంభించారు. మరి హఠాత్తుగా తృతీయ సంవత్సరంలోంచి భాషా బోధన తీసివేయటం కానివ్వండి, లేదా 20 క్రెడిట్ల నుంచి 12 క్రెడిట్లకు తగ్గించడం వెనక కానివ్వండి, ఉన్నటువంటి శాస్త్రీయమైన ఆలోచన ఏమిటి? కాబట్టి ఈ ప్రశ్నే మేము విద్యా మండలిని వేస్తున్నాము. అట్లాగే పెద్దలు చెప్పినట్లు ఏ శాస్త్రం చదువుకున్నా భాష అనేది లేని తర్వాత ఆ శాస్త్రాన్ని నేర్చుకున్న శాస్త్రంలో పురోగతి సాధించాలన్నా, లేదు పెద్ద ఎత్తున రేపు రీసెర్చ్ చేయాలన్నా, మరొకటి చేయాలన్నా, ఏ సామాజిక శాస్త్రమైనా శాస్త్ర సాంకేతిక రంగాలైనా సాధ్యం కాదు. కాబట్టి భాషా బోధన అనేది తప్పనిసరిగా 3 సంవత్సరాల్లో కొనసాగాలి. పైగా ఇవాళ ఉన్నటువంటి ఆధునిక సాంకేతిక రంగాలలో భాష నేర్చుకున్నటువంటి విద్యార్థులకు అనేక అవకాశాలు ఉన్నాయి. వాళ్ళు విషయ పరిజ్ఞానంతో సంబంధం లేకుండా కూడా కేవలం భాష మీద ఆధారపడి అనేక అవకాశాలు ఇవాళ ఉన్న సామాజిక మాధ్యమాల సంఖ్య పెరగటం కావచ్చు, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా పెరిగినందువల్ల కావచ్చు, తదితర కారణాల వల్ల అనేక ఉద్యోగ అవకాశాలు పెరుగుతున్న క్రమంలో ఇలాంటి ఒక నిర్ణయం అనేది గొడ్డలిపెట్టు లాంటిది భాషా బోధనకి. కాబట్టి తప్పనిసరిగా ఉన్నత విద్యా మండలి తమ నిర్ణయాన్ని ఉపసంహరించుకోవాలి, యథాతథ స్థితిని కొనసాగించాలి.